స్వాగతం. మన ఛానల్లో మళ్ళీ కలుసుకోవడానికి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం ఈ వీడియోలో udayagiri మరియు udayagiri కోట చరిత్ర గురించి తెలుసుకుందాం. udayagiri ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలో ఉంది. udayagiri నెల్లూరు నుంచి సుమారు 96 కిలోమీటర్ల దూరంలో పడమర దిక్కున ఉంది. udayagiri ఒక మండల కేంద్రం, శాసనసభ నియోజకవర్గానికి కూడా కేంద్రం. ఇది సమీప పట్టణమైన బద్వేల్ నుండి 56 కిలోమీటర్ల దూరంలో ఉంది. చరిత్రలో udayagiri పట్టణ తొలి ప్రస్తావన 14వ శతాబ్దంలో కనిపిస్తుంది. ఒడిషా గజపతుల సేనాని అయిన లాంగుల గజపతి udayagiriని రాజధానిగా చేసుకొని చుట్టుపక్కల ప్రాంతాలను పరిపాలించాడు. 1512వ సంవత్సరంలో శ్రీకృష్ణ దేవరాయల పాలనలోకి udayagiri సామ్రాజ్యం వచ్చింది. శత్రువులకు ఈ కోటను ఆక్రమించడం అనేది చాలా కష్టం. ఎందుకంటే దీనిని తూర్పు దిక్కున ఉన్న అడవి మార్గంలో కానీ పడమర దిక్కున ఉన్న కాలినడకన మార్గంలోనే దాడి చేయాలి. ఇలా సంవత్సరం పాటు జరిగిన యుద్ధంలో ప్రతాపరుద్ర గజపతి udayagiri కోటను కోల్పోయాడు. గజపతుల పాలనలోను అలాగే విజయనగర పాలనలోనూ ఈ udayagiri సామ్రాజ్యం అభివృద్ధి చెందింది. ఈ కోటకు ఆనుకొని ఉన్న కొండ చుట్టూరు పెద్ద బలమైన గోడను నిర్మించారు. ఈ రాజ్యం ఒకప్పుడు ఎంతోమంది పండితులు, కవులు, గాయకుల చేత ప్రసిద్ధిగాంచింది. ఈ కోటలో మొత్తం 365 ఆలయాలు, అందమైన తోటలు ఉండేవి. ఇలా ఈ udayagiri కోట ఎంతో వైభవంగా ఉండేది. కానీ ఇప్పుడు చెప్పుకోవడానికి udayagiri durgam మాత్రమే మిగిలింది. ఇక్కడ చెక్కతో తయారు చేసే శిల్పాలు ఎంతో ప్రసిద్ధమైనవి. ఒకప్పుడు మన పూర్వీకులు కర్రసాము నేర్చుకునేవారు. ఆ విద్యలో ఉపయోగించే చేతి కర్రలను ఇక్కడ నుండి తయారు చేసుకుని వెళ్ళేవారు. ఇప్పటికీ ఇక్కడ చెక్కతో తయారు చేసే గరిటలు, కర్రలు, కవ్వాలు తయారు చేస్తున్నారు. udayagiri కోటను గజపతులు, దేవరాయలు మాత్రమే కాదు, పల్లవులు, చోళులు, విజయనగర రాజులు, ఢిల్లీ సుల్తానులు దీనిని పరిపాలించారు. చివరకు ఆంగ్లేయులు కూడా ఈ దుర్గాన్ని పాలించినట్లు చరిత్ర చెబుతుంది. చోళుల తర్వాత పల్లవ రాజులు పాలించారని జయదేవుని శాసనాన్ని బట్టి తెలుస్తున్నది. 1235వ సంవత్సరంలో ఈ ప్రాంతం కాకతీయుల వశమైనది. కరీంనగర్ జిల్లా ఉప్పరపల్లి శాసనం ప్రకారం ఈ దుర్గాన్ని కాకతీయ రాజైన గణపతి దేవుడు పాలించాడని తెలుస్తున్నది. 1343 నాటికి ఈ ప్రాంతాన్ని జయించాడు. పోరుమామిళ్ళ శాసన ప్రకారం కడప మండలం అంతా udayagiri పాలన కింద ఉన్నట్టు తెలుస్తున్నది.
1471 నుండి 1488 వరకు ఈ దుర్గం విజయనగర రాజుల ఆధీనంలో ఉండేది అని చరిత్రకాధారాలు బట్టి తెలుస్తున్నది. శ్రీకృష్ణ దేవరాయలు 1514వ సంవత్సరంలో జూన్ 9న ఈ దుర్గాన్ని వశపరుచుకున్నట్టు చరిత్రకి ఆధారం ఉంది. 1540వ సంవత్సరంలో రాయల అల్లుడి ఆసియ రామరాయులు udayagiri పాలకుడయ్యాడు. 1579లో గోల్కొండ సేనాని ముల్కు ఉదయగిరిని మట్టుపట్టించారని తెలుస్తున్నది. శ్రీకృష్ణదేవరాయల పాలనలో udayagiri కొండ మీద సుమారు 365 ఆలయాలు నిర్మించారు. అంతేకాదు, 365 ఆలయాల్లో 365 రోజులు శ్రీకృష్ణదేవరాయలు నిత్యం పూజలు జరిపించేవారని చరిత్ర చెబుతుంది. అక్కడి స్థానికులు కూడా చరిత్ర చెబుతుంది నిజమే అని అంటున్నారు. udayagiri durgam ఎప్పుడైతే నవాబుల పాలనలోకి వచ్చిందో అప్పటి నవాబులు ఆలయాలను ధ్వంసం చేశారు. వాటి స్థానంలో మసీదులు కూడా నిర్మించారు అని అక్కడ ప్రజలు చెబుతున్నారు. udayagiri కొండ మీద 365 ఆలయాలు ఉన్నాయి అనడానికి ఆధారాలు వాటి శిథిలాలు చూస్తే మనకు కూడా అర్థమవుతుంది. ఆ తరువాత ఢిల్లీ చక్రవర్తుల సేనాని మీర్ జుమ్లా దీన్ని 1626వ సంవత్సరంలో వశపరుచుకొని అక్కడ అనేక మసీదులను నిర్మించి స్థానికంగా ఉండే ఒక్కరికి ఆధిపత్యాన్నిచ్చి ఢిల్లీ వెళ్ళిపోయాడని చరిత్ర చెబుతున్నది. ముస్లిం పాలకులలో చివరగా సయ్యద్ అబ్దుల్ ఖాదర్ ఖాన్ ఈ దుర్గాన్ని పాలించాడు. అతను వాడిన ఖడ్గం ఈనాటికి ఉదయగిరిలో ఉంది. ఆ తర్వాత ఈ దుర్గం ఆంగ్లేయుల వశమైంది. ఆంగ్లేయుల పాలనలో డైఖాన్ దొర కలెక్టరుగా ఉన్నప్పుడు రాజ్ మహల్ సమీపంలో అద్దాల మేడను ఇంకా అనేక భవనాలను నిర్మించాడు. ఇలా అనేక రాజులు పాలించిన ఈ udayagiri దుర్గంలో ఆయా రాజుల కాలంలో నిర్మించిన అనేక కట్టడాలు, ఆలయాలు, మసీదులు ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయి. udayagiri కొండకి రామాయణంకి ఏమైనా సంబంధం ఉందా? ఉంటే ఎటువంటి సంబంధం ఉంది? వీటికి సమాధానం కావాలి అంటే నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.